మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసైన యేసు ప్రభు నామంలో వందనములు చెల్లిస్తూ ఈ దినం దైవమర్మములు ఎడారిలో సెలయేర్లు చదువుతున్నాను. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. పరసంబంధమైన ప్రతిష్ఠింపబడిన ఏర్పరచుకొనబడిన దేవుని హస్తముతో పైకి లాగబడిన జనము, ఆయన స్వకీయ సంపాద్యముగా ఏర్పడిన జనములో నీవును ఒకడవై ఉన్నావను ఆత్మీయ నమ్మకము నీకున్నదా? స్వకీయ సంపాద్యమను మాటను గుర్తించుము. మనుష్యుని ఎన్నిక అంతస్తు, స్థితి, ధనము, కీర్తిపై ఆధారపడును. దేవుని ఎన్నిక వేరు. పాపం వలన చెడిపోయి ఎందుకును పనికిరాని అయోగ్యమైన వ్యక్తులముగా మనమున్నప్పటికీ ఆయన ఓ నా కుమారుడా, నా కుమారి, నీవు నా స్వకీయ ధనముగా ఉండవలెనని నేను కోరుచున్నానని మనతో చెప్పును. మనం ఆయన చేతికి అప్పగించుకొనినచో నిత్యత్వమునకు నిన్ను నన్ను ఎట్లు సిద్ధము చేయవలెనో ఆయన ఎరుగును. ఆయన నిన్ను ఏర్పరచుకొనుటకు కోరినప్పుడు ఆయన హస్తమును త్రోసివేయకుము. నూట ఆరో కీర్తన నాలుగు ఐదు వచనాలలో కీర్తనల గ్రంథకర్త నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు అని ప్రార్థించుచున్నాడు. ఇవన్నీ స్టెఫను జీవితంలో నెరవేరెను. స్టెఫను దేవునిచే ఏర్పరచుకొనబడిన పాత్ర గనుక స్టెఫను అతడు అనేకులకు పరలోక సంతోషమును కలిగించెను. విశ్వాసిగా పరిశుద్ధులకున్న గొప్ప పరలోకపు స్వాస్థ్యమును పొంది హర్షించెను. ఈ రీతిగా స్టెఫను జీవితంలో బయలుపరచబడిన పరలోకపు సత్యములను గూర్చిన ఆత్మీయ భావమును మనకు నేర్పించుచున్నాడు. అతడు తెలియని వ్యక్తి. అతని కుటుంబము, గ్రామము, దేశము, విద్యార్హతలను గూర్చి మనం ఎరుగము. అయితే దేవుని దృష్టిలో అతడు అతి ప్రశస్తమైన వాడు. సమస్త లోక ఐశ్వర్యముల కంటే ఒక్క ఆత్మ ప్రభువుకు ఎంతో ప్రశస్తమైనది.
ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను. నిర్గమకాండ ముప్పై నాలుగో అధ్యాయం రెండో వచనం. దయచేసి క్షమించండి. దేవునితో సహవాసం కోసం ఉదయకాలం నియమించబడింది. ప్రతి ఉదయము ఒక ద్రాక్ష పళ్ళ గుత్తి లాంటిది. దాన్ని నలిపి ఆ పరిశుద్ధ ద్రాక్ష రసాన్ని త్రాగాలి. ఉదయ సమయంలో నా శక్తి, నిరీక్షణ చెక్కు చెదరకుండా ఉంటాయి. సాయంత్రం నీరసించిపోయినప్పుడు ఆ కొండ ఎక్కలేను. రాత్రంతా ఆనాటి అలసటను పాతిపెట్టి ఉదయాన్నే క్రొత్త ఉత్సాహాన్ని ధరించుకుంటాను. పరిశుద్ధమైన ప్రాతకాలముతో మొదలైన దినం దీవెనకరమైనది. తొలి విజయం ప్రార్థనలో పొందితే ఆ రోజంతా విజయవంతమే. తెల్లవారుజామునే కొండ శిఖరం మీద నీవు ఉండగలిగితే ఆ దినమంతా పవిత్రమే. తండ్రి, నేను వస్తున్నాను. నీ పరిశుద్ధ శిఖరానికి రానియకుండా ఈ పల్లపు ప్రాంతాల్లోని ఏదీ నన్ను ఆపలేదు. నీ పిలుపుకే నేను వచ్చాను. అందుకే నాకు నువ్వు ఎదురు వస్తావు. ఉదయాన్నే శిఖరానికి చేరగలిగితే ఆ దినమంతా ఆనందమే. ఉదయం ఫలహారం అయిపోగానే మా అమ్మకి ఒక గంట సేపు ఏకాంతంగా గడిపే అలవాటు ఉంది. ఆ సమయంలో ఆమె బైబిల్ చదవడం, ధ్యానించడం, ప్రార్థించడంలో గడిపేది. నీటి ఊటలో నుండి తీయని నీళ్లు త్రాగినట్టు ఆమె ఆ గంటలో దినానికంతటికీ సరిపడ్డ శక్తిని పొందేది. ఆ రోజంతా ఎదురయ్యే చిరాకులు, ఒత్తిడులకు తట్టుకుని నిలబడగలిగేది. ఆమె జీవితాన్ని, ఆమె భరించిన విషయాలను తలుచుకుంటే ఒక క్రైస్తవురాలిలో ఉండవలసిన క్రైస్తవ లక్షణాలు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తాయి. ఆమె ఎప్పుడూ ఆగ్రహంతో కూడిన ఒక్క మాట కానీ అమ్మలక్కల కబుర్లు కానీ మాట్లాడడం నేను వినలేదు. జీవపు ఊటలో నుండి త్రాగుతూ ఆత్మీయ మన్నాను తింటూ ఉండే వాళ్ళలో కనిపించే లక్షణాలన్నీ ఆమెలో కనిపించేవి. వికసిస్తూ ఉన్న మొగ్గలనే దేవునికి ఇవ్వండి. వడలిపోయిన అంటే వాడిపోయిన పువ్వుల్ని కాదు. అంటే ప్రాతకాలపు తాజా సమయాన్ని దేవునితో సహవాసం చేసేందుకు ఉపయోగించండి. Praise the Lord. Thank you.